Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు ఇండస్ట్రీలో సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం విదితమే. తాను రాజకీయాలతో బిజీగా మారడంతో సినిమాల్ని పక్కన పెట్టేశారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు డేలా పడిపోయారు. తన అభిమాన నటుడు ఎప్పుడు సినిమా థియేటర్లకు వస్తుందని అందరూ ఎదురు చూస్తున్న విషయం విదితమే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akira nandan సినీ ఎంట్రీస్ చూడాలని అదే అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి తరపున ఆయన కొడుకుని సినిమా థియేటర్లో చూసుకుంటామని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎలాగో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలతో బిజీగా ఉండడంతో అకీరానందన్ సినిమా ఎంట్రీ ఇస్తే చూడాలని అంటూ ఉన్నారు. మరోవైపు అకీరానందన్తో సినిమాకి రెడీ చేస్తున్నారట ప్రబల రకాల డైరెక్టర్లు. తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు అకీరాతో సినిమా గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood star hero power star Pawan Kalyan గారితో సినిమా తీయాలని చాలా రోజులుగా నాకు ఉంది. కానీ అది ఎప్పుడు కుదురుతుందో నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ గారి కుమారుడు akira nandan cine entry ఇస్తే ఖచ్చితంగా నా సినిమా ఆయనతో ఉంటుంది. అకీరాతో మూవీ ఖచ్చితంగా ఉంటుంది. బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే కథ సిద్ధంగా ఉంది. డైరెక్టర్ మాత్రం రాజమౌళి కాదు, ఆ డైరెక్టర్ ఏంటో మళ్ళీ చెప్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు. పరిశ్రమ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కొడుకు akira nandan ఓజీ సినిమాలో నటిస్తారని చాలా రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై అధికార ప్రకటన ఇప్పటి వరకు రాలేదు.